B, C, D, E, F, F, G, H, I, J, K, L, M, M, N, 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 O, O,
O,
P, Q, R, R, S, S. సరే, S, T, U, V, W, W, W. అయితే బ్యాడ్ నువ్వు. మరి డబ్ల్యూ అను. X, X, Y,
Y,
Y, Z, Z.
School పోతావా? పోతావా? ఆ?
స్కూల్ పోతావా?
స్కూల్ పోదాంపా. అబ్బా, ప్లీజ్. అబ్బా, రావా?
నువ్వు గుడ్డా బ్యాడా?
నువ్వు గుడ్డా బ్యాడా?
బ్యాడా?
రిక్కి గుడ్డా బ్యాడా? రిక్కి ఏంటిది?
గుడ్డా.
గుడ్డా బ్యాడా రిక్కి? ఏంటి చెప్పు. ఎవరు చెప్పిరు?
బ్యాడ్. నువ్వు గుడ్డా?
గుడ్. గుడ్.
దానికి గుడ్ అన రాదు. బ్యాడా రిక్కి?
రిక్కి కూడా గుడ్డే.
రిక్కి బ్యాడ్ బాయ్ కదా? బ్యాడ్.
బ్యాడా గుడ్డా? రిక్కి గుడ్డా బ్యాడా?
బ్యాడ్.
చెప్పు. బ్యాడా? లేదు, గుడ్డు. గుడ్డే.
గుడ్డే.